ఏంటన్నా ఇదంతా?
చెప్తా చెప్తా. కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్.
ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్.
గోపికలు కూడా ఉంటారు.
మన ఓపిక.
ఏంటో నాకంత తికమగ్గా ఉంది.
ఏం లేదు తమ్ముడు, ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా. అందుకని
తెలుసుకొని చెప్పాలి కదా, చెప్పడం మనలాంటి మంచి వాళ్ళ విధి కదా.
ఎక్స్క్యూజ్ మీ, బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగా?
నీకేమన్నా అబ్జెక్షనా?
నాకేం అబ్జెక్షన్ లేదు, నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్.
సబ్జెక్ట్ ఇద్దరిది ఒక్కటే.
అయ్యా అయితే ఇంకెందుకు ఆలస్యం, మెట్రేస్ అయ్యి రన్నింగ్ లో పడి ఉంటుంది. అంటే
తమ్ముడు వన్ మినిట్, నువ్వు నడు, నేను వచ్చేస్తాను. ఆ లక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు.
అది కాదన్నా, అసలు మహాలక్ష్మి గారు.
అబ్బా, మామే నమ్మకం లేదా నీకు?
తమ్ముడు, ఈ కాలేజీలో మహాలక్ష్మే కాదు, అసలు ఏ లక్ష్యం కూడా లేదు. వెళ్ళిపోదాం పదా.
ఏంటి కటింగు?
వెనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి. మనవాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న జలకిచ్చా.
ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు?
ఏయ్, అది చూడు, మహాలక్ష్మి వస్తుంది.
ఇప్పుడు చూడు తమాషా. హాయ్
హాయ్.
దెబ్బ తగిలిందా?
అయ్యో, నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి, లేదా నా వెనక ఫాలో అవ్వాలి. రెండే పద్ధతులు. ఎదురు నిలబడితే కింద పడిపోవడమే. ఓ సారీ, స్కూటర్ రిపేర్ చేయించుకో.
చూడవే దాని పొగరు,
డబ్బుందని అహంకారం. మహాలక్ష్మి, మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు, నువ్వేమో ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తావు.
దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు, అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది.
అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది. ఎవరే ఫాలో అవుతారు? ఏంటి దాని గొప్ప?
దాని గురించి మనకెందుకే, మన పని మనం చూసుకుంటే మంచిది.
ఏంటే మహాలక్ష్మి, అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నావు?
అది చెడుగా ఇచ్చినా మనం మంచి చేద్దాం.
డియర్ స్టూడెంట్స్, ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి.
Ruchi, thank you, thank you.
silence silence. మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు, నువ్వు ఒక్కదానివే ఇచ్చావు. Very good.
Yes ma'am, I'm only one. I'm number one. Okay okay. మన కాలేజ్లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం. నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు.
Mahalakshmi,
All right.
నా పేరు కూడా రాసుకోండి మేడం, మహాలక్ష్మి.
Welcome. Wow, మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ ఫుల్ ని మీరు చూడబోతున్నారు.
One two three four five six seven eight. నా side block. One two three. Come on, upper block. One. ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ప్రాపర్ బ్లాక్ అంటే ఇది, అర్థమైందా? Come on, continue. చచ్చా, ఎక్కడ కూడా పనికొచ్చేలా లేడు.
నాన్న, టాబ్లెట్ వేసుకోండి.
ఏమ్మా, ఆ bhadrachalam వస్తాడు వస్తాడన్నావు, ఇంతవరకు రాలేదు. అసలు వస్తాడా రాడా అమ్మా?
ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్లో కూడా భద్రాచలాన్ని తీసుకురమ్మని రాశాను నాన్న. డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు.
రండి అన్న, రండి అన్న.
అన్నా అన్నా, కూర్చోండి అన్న. భోజనాలు మేము లెగ్గకూడదన్నా, కూర్చోండి అన్న.
తప్పకుండా మీరు కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి. ఒరేయ్, అన్నకే ఫ్రిడ్జ్ వాటర్ పడ్డా, ఫ్రిడ్జ్ వాటర్.
ఆకెందుకన్నా, ప్లేట్లో తినేవాడిగా.
అందరిలాగా మీరు ప్లేట్లో తినమేంటన్నా, ఆకులు తినండి, ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను. ఒరేయ్, అన్నకు చికెన్ బిర్యానీ గరం, మటన్ బిర్యానీ గరం గరం, త్వరగా తీసుకురా.
రెండెందుకన్నా, ఒకటి చాలే.
ఊరుకోండి మీ బాడీకి రెండు బిర్యానీ తినకపోతే ఎలాగా? కాదన్నా ఏంటన్నా అది?
అక్కర్లేదులేనా. నమస్తన్నా, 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 నమస్తన్నా.